హలో అండి, ఈరోజు చాలా హెల్తీగా ఉండే సొరకాయతోటి ఊతప్పం. చూడటానికి మీకు సర్వపిండిలాగా ఉంటుంది కానీ అస్సలు కాదండి. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా మంచి అట్టు లేకపోతే ఊతప్పం లాగా ఉంటుంది. మీకు కావాల్సిన శనగపప్పుని ఒక 2 గంటలు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇలా సొరకాయ ముక్కని ఇలా తీసేసి, గింజలు ముదురుగా ఉంటే తీసేసి తురిమేసి పెట్టుకోండి. ఒక 3 కప్పులు బియ్యపిండి తీసుకుని కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, గోరువెచ్చటి మీద కొంచెం ఎక్కువ ఉన్నా బాగానే ఉంటుంది. అలా అని మరీ బాయిల్డ్ వాటర్ కాకుండా గోరువెచ్చటి మీద కొంచెం ఎక్కువ ఉన్న నీళ్ళు తీసుకుని ఇలా కలిపేసేసి, కొంచెం గట్టిగా కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక 20 మినిట్స్, 15 నుంచి 20 మినిట్స్ వరకు అలా ఉంచేసి, అరగంట ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని తర్వాత గట్టిగా కలిపి పెట్టుకోవాలి. అది మాత్రం మనం ఒక 3 కప్పులు సొరకాయ తురుము, కొంచెం అల్లం తురుము, పచ్చిమిరపకాయ తురుము, పచ్చిమిరపకాయ సన్నగా తరిగిన ముక్కలు, జీలకర్ర, ఇవన్నీ ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసిన తర్వాత కరివేపాకును కూడా సన్నగా తరిగేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా బాగుంటుంది. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు. ఇలా సొరకాయలో నీరు, ఈ నీరు అన్నీ కలిపేటప్పటికి మనకు ఊతప్పం పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. అదే సర్వపిండికి అయితే గట్టిగా కలుపుకుంటాం, ఇలా అవసరం లేదు. దీనికి నూనె కూడా తక్కువ పడుతుంది అనమాట. కొంచెం నువ్వులు, వేయించుకున్న నువ్వులు, కారం కోసం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే మీరు గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు దాంతో సరిపెట్టుకున్నా సరే. ఇలా మొత్తం కలిపేసేసి పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఉండాలి పిండి మాత్రం, ఇలా ఉండాలన్నమాట. అలా మరీ జారుడు పిండిలాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలి. ఆయిల్ మాత్రం చాలా తక్కువే పడుతుందండి. అదే సర్వపిండికి అయితే మనం ఎక్కువ వేసుకుంటాం. ఇలా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెం వేసుకొని కొంచెం చిన్న చిన్నగా అనమాట, అలా గరిటతో మామూలుగా రౌండ్గా మనకు కావాల్సిన మందంలో అనమాట. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వేసుకుని మూత పెట్టేస్తే సన్నసగ మీద పెడితే లోపల శనగపప్పు కూడా బాగా లోపలికంటా ఉడికి చక్కగా ఎర్రగా కాలుతుంది. ఇలా తీసిన తర్వాత మాత్రం రెండో వైపు తిప్పిన తర్వాత అస్సలు మూత పెట్టద్దండి. 3 కప్పుల బియ్య పిండికి 3 కప్పుల సొరకాయ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అక్కడక్కడ చిన్నగా అట్ల కర్రతోటి ఫోర్క్ తోటి ఇలా 2-3 చాట్లు ఇలా పెట్టేస్తే కొంచెం ఎర్రగా కాలుతుంది అనమాట. కొంచెం ఆయిల్ రెండో వైపు, మొదట కొంచెం వేసాం, ఇది రెండో వైపు తిప్పిన తర్వాత అనమాట. అంతే. కాలలేదు అనుకుంటే ఇంకొకసారి ఇటు పక్క తిప్పండి, సరిపోద్ది. కొంచెం పైన కొంచెం క్రిస్పీగా ఉన్న లోపల మాత్రం మెత్తగానే ఉంటుంది. సొరకాయ ఎక్కువ వాడటం వల్ల చక్కగా మెత్తగా ఉంటుంది. పిండి కూడా బియ్య పిండి కొంచెం అలా వేడి నీళ్ళు పోసి కలపటం వల్ల చక్కగా మృదువుగా ఉండి జిగురు వస్తుంది అనమాట. మరీ గట్టిగా కాకుండా చాలా బాగుంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పచ్చడి కూడా అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు. అన్ని రకాలు ఉన్నాయి, ప్రోటీన్ ఉంది, కార్బ్స్ ఉన్నాయి, గ్రీన్ వెజ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.